గుట్టపై బుట్ట బొమ్మలు, ఇక్కత్తో మెరిసిన ముద్దుగుమ్మలు. ఆధ్యాత్మిక నగ నగరి యాదగిరిగుట్టలో భౌగోళిక గుర్తింపు పొందిన పోచంపల్లి ఇక్కత్ వస్త్రాల ప్రాంగణంలో ప్రపంచ సుందరి పోటీదారులు గురువారం సందడి చేశారు. స్వర్ణతాపడంతో మెరుస్తున్న యాదాద్రీశుడి గోపురాలు, కృష్ణశిలతో చేసిన ఆలయ ప్రాకారాలు, స్తంభ స్తంభోద్భవుడి చారిత్రక ఆధ్యాత్మిక వైభవాలను ఆసక్తిగా తిలకించారు. సాంప్రదాయ పట్టు పరికిణీలు, పట్టు చీరలు ధరించి నుదుటన తిలకం దిద్దుకొని లయబద్ధంగా నడుస్తూ అఖండ దీపం వెలిగించారు. ఆలయ అర్చకులు నరసింహమూర్తి ఆధ్వర్యంలో శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించారంటూ ఒక వార్త. ఇక్కడ నిన్న యాదగిరి గుట్టకు కూడా వచ్చారు. సో మళ్ళా ఆ తర్వాత భూదాన్ పోచంపల్లికి కూడా పోయారు వాళ్ళు. అయితే వాస్తవానికి వాళ్ళందరికీ చీరలు ఇవన్నీ తెలివై, ఆ చీరల గురించి తెలిసిన మన ఇండియా వాళ్ళు ఒకరిద్దరు మాత్రమే ఉంటారు.
తెలివై పాపం. అవును అవును
వీళ్ళందరికీ ఆ చీరలు, ఆ కథ కళాఖండాలు అన్నీ చూపించారు అన్నట్టు.
అవును.
ఇక ఈడ ఒక పంచాయతీ ఏం లేచింది, ఇలా కడు ఇలా కాళ్ళను మన ఆడబిడ్డలతో అడిగిపించారని టీఆర్ఎస్ వాళ్ళు లేని కయ్యం చేశారు.
కాళ్ళు కడిగి తువాలతో దూడిసిర్రు అని
ఒక విషయము, ఒక ఆడబిడ్డ కాళ్ళు ముట్టుకుంటే తప్ప మనము ఏంటంటే
అట్లా అట్లా అగౌరవంగా భావించొద్దు అసలు యాక్చువల్లీ.
బా భావించడానికి కాదు, కానీ విషయం ఏంటంటే ఇంకా ఇదే తప్ప అంటే సీతక్క చెప్పిన ఆ వివరణ ఇంకా గమ్మత్ అనిపిస్తుంది. సరే, ఆడబిడ్డల కాళ్ళు మనం ఇంకా అక్కడ పంజాబ్లో పంజాబ్లో ఉన్నటువంటి ఒక స్వర్ణ దేవాలయం ఆడికి పోతే ఐఏఎస్ అధికారి ఆడ కూర్చొని ఎవరన్నా చెప్పులు తెస్తే అలా చెప్పులు దూడ్చి ఆడ పెడతాడు.
తుడుస్తాడు. అవును,
ఐఏఎస్ అధికారి అయినా ఆడ కూర్చొని చేస్తాడు, తప్పు కాదు.
అది ఒక ఒక రకమైన
సో అది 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 ఈ కాళ్ళు అనేటివి అవి అపవిత్రమైనటువంటి పార్ట్స్గా ఎట్లా కనిపిస్తున్నాయి మీకు? పవిత్రమైనవిగా ఎందుకు కనిపిస్తలేవు? సో కాబట్టి దాన్ని రాజకీయం చేయాలి. ఏది పీతిల రాయేసి గెలకాలనేటువంటి ఏదైతే ఆలోచన బీఆర్ఎస్ పార్టీకి ఉందో అది మానుకోవాలి. ఇది ఎట్లుంటే సీతక్క చెప్పిన మాట విచిత్రంగా ఉంది, చెప్పకనా నువ్వుకోదు అక్క. ఈ ముప్పై మూడు మంది ఒకేసారి కాలు కడిగితే అంత బురద అవుతుందని తాంబాలాలు పెట్టినామని చెప్తుంది. అట్లా చెప్పకూడదు అక్క. వాస్తవం ఏంది, దుమ్ము దుమ్ము ధూళికాలతో మన ఇళ్ళ పోతామా? వాళ్ళకు కూడా గట్లే పవిత్రంగా ఉండాలని అనుకోరు. అయితే విషయం ఏంటంటే భారతదేశంలో ఉన్నటువంటి దేవాలయాలు ఎంత పవిత్రం అంటే బయటి ధూళి కూడా లోపటికి రానియకుండా పవిత్రంగా కాపాడుతున్నారనేటువంటి విషయాన్ని వాళ్ళకి చెప్పాలనుకున్నారు, ఆ కల్చర్ చెప్పాలనుకున్నారు.
ఎస్ ఎస్ ఆ కల్చర్ అది అంతే.
తప్పేంది?
ఇప్పుడు పెళ్ళి అవుతుంటుంది, పెళ్ళి అవుతుంటే ఇలా పెట్టాలి ఇలా పెడుతుంది అంటారు. ఆ పసుపు కాళ్ళకు పసుపు పెడతారు, అందరికి అందరికి పసుపు పెడతారు.
అందరికి పెడతారు.
అట్లాంటి కాళ్ళు పట్టుకున్నట్ట.
ఇగో ఇగో వాళ్ళు ఏదో ఒకటి కయ్యం తీయాలి కాబట్టి తీస్తారు.